బలవంతులు అవ్వాలంటే దేవుని స్తోత్రం, మొదట మీ పిల్లలు ఎలా ఉండాలంటే బలవంతులుగా ఉండాలి. మీ పిల్లలు బలవంతులుగా ఉండాలంటే దేవుని స్తోత్రం, మొదట మీరు భయభక్తి కలిగి ఉండాలి దేవుని యందు. మీరు దేవుని యందు భయభక్తులు మన పిల్లలకి ఏం చేయాలంటే నేర్పాలి. మొదట మనం భయభక్తి కలిగి ఉండాలి. తర్వాత మన సంత సంతతి వారు భయభక్తి కలిగి ఉండాలంటే వాళ్ళకు కూడా భయభక్తులు ఏం చేయాలి? నేర్పాలి. నేర్పినప్పుడు దేవుని స్తోత్రం, ఆ సంతానపు వారు దీవింపబడతారంట. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, వాళ్ళంట యథార్థవంతపు వంశపు వారు దీవింపబడుదురు. ఇక్కడ మళ్ళీ ఇంకొక వచనం చెప్తున్నాడు, యథార్థపు వంశపు వారంట దీవింపబడతారంట. దేవుని స్తోత్రం. మన పిల్లల్ని వాళ్ళకి ఎలా నేర్పించాలంటే బలవంతులుగా మనం చేయాలి. దేవుని స్తోత్రం. అందుకనే ఈ కీర్తనకారుడు నూట ఇరవై ఏడో కీర్తనలో ఎలా ఉందంటే దేవుని స్తోత్రం, నా నాలుగో వచనములో.